Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడని మేము నమ్ముచూ ఉంటున్నాం. ప్రతిదినం నీ వాక్య ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలను బోధిస్తున్నారు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఈ దినం కూడా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి తండ్రినైనా మేము సిద్ధపాటు అవుతుండగా తండ్రి మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, కృప చూపించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదిహేడవ అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనములు. అహంకారంగా మాటలాడు బుద్ధిలేని వానికి తగదు, అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు. లంచము దృష్టికి మాణిక్యమల నుండును, అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్తభేదము చేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఏడవ వచనం అహంకారంగా మాట్లాడుట బుద్ధిలేని వానికి తగదు అని చెబుతున్నది. జ్ఞానశూన్యుడైన వాడు అనగా బుద్ధిలేనివాడు గొప్పవాడైనట్లు అహంకారంగా మాట్లాడడం తగదు. అది అతని ఉనికికి స్థితికి అన్వయించదు. అహంకార మాటలు అతనికి మరింత అవమానాన్ని తెచ్చిపెడతాయి. జ్ఞానం లేనివాడు అహంకారంతో మాట్లాడితే అది అతని మూఢత్వాన్ని బయటపెడుతుంది, ఆయన నమ్మకాన్ని నాశనం చేస్తుంది. అధికారం ఉన్నవాడు, అధికార స్థానంలో ఉన్నవాడు అబద్ధం చెప్పటం అత్యంత అనుచితమైనది. అధికారం ఉన్నవాడు సత్యవంతుడుగా ఉండాల్సిన బాధ్యత కలిగి ఉంటుంది. అతను అబద్ధం చెప్పినప్పుడు అది ప్రజల నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. అధిపతులు, నాయకులు అంటే తండ్రులు, గురువులు, నాయకులు సత్యం చెప్పడానికి అధిక బాధ్యత కలిగి ఉంటారు. వారి మాటలు మరియు ఆచరణలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. వారు అబద్ధం చెప్పినప్పుడు అనేక మందికి హాని జరుగుతుంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం సెలవిచ్చినట్టు ఆయన మాట సత్యమైనది. కాబట్టి మన మాటలు కూడా సత్యమైనవిగా ఉండాలి. గర్వాన్ని వదిలి వినయంతో మాట్లాడాలి. అధికార స్థితిలో ఉన్నవారు సత్యవంతంగా ఉండాలి. మన మాటలు దేవుని ముందు జవాబుదారీగా ఉండాలి. ప్రతి వ్యర్థమైన మాటకు మనుషులు తీర్పు దినమున లెక్క చెప్పవలసి ఉంటుందని మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం చెబుతున్నది. మన జ్ఞానం లేకుండా నేను గొప్పవాడిని అన్నట్లు చూపించుకోవాలని ప్రయత్నించకుండా అధికార బాధ్యతలతో ఉన్నప్పుడు తండ్రిగా, నాయకుడిగా, ఉపాధ్యాయుడిగా సత్యాన్ని గౌరవిస్తూ మాటలు వినయంతో, సత్యముతో మాట్లాడాలి. ఇక ఎనిమిదవ వచనం మనుషులలో లంచం ఎంత ప్రభావం చూపగలదో తెలియజేస్తుంది. లంచం దృష్టికి మాణిక్యమలే అంటే లంచం తీసుకునే వ్యక్తికి అది విలువైన రత్నమలే కనిపిస్తుంది.
అది అతనికి ఆశాభాష కలిగిస్తుంది. లాభాన్ని పొందాలనే ఆశతో అతను ఏ పని చేసినా దానిలో తన యుక్తిగా అనిపించే రీతిలో ప్రవర్తిస్తాడు. కానీ అది నిజమైన నీతికి విరుద్ధం కావచ్చు. ఈ వచనం ఒక నిర్దిష్ట మానవ స్వభావాన్ని బోధిస్తుంది. మనసు బలహీనమైనప్పుడు ద్రవ్యమాయకు లోనయ్యే ప్రమాదం ఉంది. దీనివల్ల తప్పుదారులు నడిచే అవకాశం ఉంది. కావున బోధనే కాదు, హెచ్చరిక కూడా. దేవుడు మనం న్యాయంగా, నిజాయితీగా జీవించాలనుకుంటాడు. లంచం ద్వారా న్యాయాన్ని వక్రీకరించడం దేవుని దృష్టికి అప్రియమైనది. మన యుక్తమైన మార్గంలోనే పనిచేయాలి. దేవుని దృష్టిలో నీతి కలిగిన జీవితం మాణిక్యములా ప్రకాశిస్తుంది. లాభం కోసం అబద్ధం చెప్పటం మరియు లంచం ఆశపడటం తక్షణంగా లాభం కలిగించినట్లు అనిపించినా దీర్ఘకాలంలో అది నాశనాన్ని తెస్తుంది. దేవుడు మన హృదయాలను చూచేవాడు. మన మనుషుల ముందు దాగిన పనులు కూడా ఆయన ముందు బహిరంగమే. దేవుని సేవలో ఉన్నవాళ్ళు ఎక్కువగా జాగ్రత్తగా, నీతిగా ఉండాలి. ఎంత చిన్న ప్రలోభమైన జీవితాన్ని మార్చివేయగలదు. కొన్ని ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం తీసుకుని తక్కువ నాణ్యత గల పనులకు అనుమతిస్తూ వేలాది మందికి నష్టం కలిగించారు. వారిలో చాలా మంది చివరికి అరెస్టై ఉద్యోగం కోల్పోయారు. ఖైదు జీవితం ఎదుర్కొన్నారు. వారి గౌరవం పోయింది, కుటుంబం బాధపడింది. లంచం జీవితాన్ని తినేస్తుంది, కానీ నీతి జీవితాన్ని నిలుపుతుంది. ఇక తొమ్మిదో వచనం మనకు రెండు విభిన్న మనసు స్వభావాలను చూపిస్తుంది. ఒక వ్యక్తి ప్రేమను, స్నేహాన్ని, సంబంధాలను ముఖ్యంగా భావిస్తే అతను మితిమీరిన విచారణలు చెయ్యడు. ఇతరులు చేసిన పొరపాట్లను గుర్తు చేయకుండా మర్చిపోవడానికి, క్షమించడానికి ప్రయత్నిస్తాడు. ఇది బంధాలను బలపరుస్తుంది. ఇది నిజమైన ప్రేమ యొక్క లక్షణం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఐదవ వచనం ప్రకారం ప్రేమ అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఒక వ్యక్తి గతంలో జరిగిన తప్పులను పదే పదే గుర్తు చేస్తే అది స్నేహాన్ని చెడగొడుతుంది. అది మానసికంగా బాధను కలిగిస్తుంది, అవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇటువంటి వ్యక్తితో బంధం నిలవదు. దేవుడు మన తప్పులను క్షమించినట్లే మనం ఇతరులను క్షమించాలి. ఇతరుల పొరపాట్లను మాటిమాటికి ఎత్తి చూపడం కాకుండా ప్రేమతో కప్పి ఉంచాలి. ప్రేమ క్షమించే గుణాన్ని పెంపొందించాలి. అప్పుడే మానవ సంబంధాలు ఆత్మీయంగా, దీర్ఘకాలికంగా నిలుస్తాయి. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం నుండి యాభై అధ్యాయం వరకు చదివితే మనకు యోసేపు జీవితం కనిపిస్తుంది. యోసేపు చిన్న వయసులో తన సోదరుల చేత పీడించబడ్డాడు. వారు అతనిని అసూయతో గుంతలు వేయడం, ద్రవ్యానికి ఇస్మాయిలులకు అమ్మడం వంటి తీవ్రమైన అన్యాయం చేశారు. ఆ అనుభవాల వల్ల యోసేపు అనేక సంవత్సరాల బాధలు అనుభవించాడు. దాసత్వం, జైలు జీవితం మొదలైనవి. ఆ తర్వాత యోసేపు ఐగుప్తు దేశ ప్రధాన అధికారి అయ్యాడు. ఆ కాలంలో దుర్భిక్షం వచ్చినప్పుడు అతని సోదరులు ఆహారానికి ఆయన ముందుకొచ్చారు. యోసేపు వారికి ప్రతీకారం తీర్చుకోగల స్థితిలో ఉన్నా యోసేపు ఏం చేశాడు? యోసేపు వారిని క్షమించాడు. వారి పాపాన్ని మాటి మాటికి గుర్తు చేయలేదు. వారిని కాపాడి వారికి తిండి ఇచ్చి తండ్రిని మళ్లీ కలిసే అవకాశం కల్పించాడు. ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై వచనంలో యోసేపు మాటలు గమనించండి. మీరు నా మీద చెడు భావించారు, కానీ దేవుడు దానిని మంచిగా మార్చాడు అనేది విశ్వాసంతో నిండిన ప్రేమను, క్షమను తెలియజేస్తుంది. యోసేపు గతాన్ని పదే పదే గుర్తు చేసుకుని మాట్లాడుంటే కుటుంబంలో చీలికలు ఉండేవి. కానీ అతను ప్రేమను వృద్ధి చేయాలని కోరాడు. క్షమించినందువల్ల కుటుంబం మళ్ళీ కలిసి ఉంది. దేవుని యోచన నెరవేరింది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ వాక్యం సత్యమని మేము ఒప్పుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా మాటలు అహంకారంగా ఉండకుండా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. మా హృదయాన్ని వినయంతో నింపండి ప్రభా. తండ్రి, మమ్మల్ని జ్ఞానవంతులుగా చేసి మా మాటలు ఇతరులకు ఆశీర్వాదంగా మారేలా దీవించమని వేడుకుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి తండ్రి. దేవా, మీరు మాకిచ్చిన బాధ్యతలో సత్యవంతులుగా ఉండే బుద్ధిని మాకు ప్రసాదించమని అడుగుచుంటున్నాం తండ్రి. అధికారం ఉన్న చోట మేము అబద్ధం చెప్పకుండా మా మాటలతో తండ్రి మీకు ఎరిగిన వారిగా, తండ్రి మిమ్మల్ని ఎరిగిన వారిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇతరులకు ప్రభా తండ్రి మేము నిన్ను చూపించే వారిగా, మా ప్రవర్తన వారికి ప్రభా నువ్వంటే మాకు తెలుసు అనే విధంగా ఉండుటకు కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మా నోటి మాటలు ఎల్లప్పుడూ సత్యము, ప్రేమ, దయతో నిండినగా ఉండాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నీ వాక్యం వెలుగుగా మాకు మార్గం చూపుతుంది తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. లంచపు మార్గం మాయమై ఉన్నదని మేము గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకివ్వండి. అవును ప్రభా, అది మాయ చేస్తుంది, బ్రతుకులు నాశనం చేస్తుంది. కాబట్టి అయ్యా ఆ లంచగొడితనం వైపు వెళ్లకుండానట్లు తండ్రి, నైనా పేరాశకు దురాశకు వెళ్లకుండానట్లు మా హృదయాన్ని శుద్ధి చేయమని అడుగుచున్నాం తండ్రి. మా హృదయాన్ని తండ్రి శుద్ధంగా ఉంచి అయ్యా మా చేతులు నీతితో నిండిన పనులు చేయనట్లు తండ్రి మమ్మల్ని దీవించమని అడుగుచున్నాం తండ్రి. పవిత్రపరచమని అడుగుచున్నాం తండ్రి. నీకు భయపడి నీ నీతిని పట్టుకున్న వాడిగా మమ్మల్ని నిలిపి ఉంచుమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రము తండ్రి. మా జీవితం నీ మహిమకు ప్రతిబింబంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా. నువ్వు మమ్మల్ని ఎన్నో తప్పుల నుండి క్షమించావు. నువ్వు చూపిన ప్రేమను మేము ఇతరులపై చూపించగలిగేలా మమ్మల్ని మార్చుమని అడుగుచున్నాం తండ్రి. మమ్మల్ని ఓర్పుతో నిండిన వాడిగా, క్షమించే మనసు గల వారిగా చెయ్యమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి, గతాన్ని మరిచి ప్రేమను పెంపొందించే హృదయాన్ని మాలో నింపుమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా మాటలు బంధాలను బలపరిచేలా ఉండాలని మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, తన ఈతబడిన వాక్యం నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రభా, వారికి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా నీకు తెలిసినైనా తండ్రి వాటన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. మానసిక ఒత్తిడుల నుంచి అయాతను విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీవు తప్ప మాకు దిక్కెవరును లేరునైనా నీవే మా దేవుడు, మా రక్షకుడు, విమోచకుడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రినైనా మా దేశంలో జ్ఞాపకం చేసుకోండి, దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నైనా బార్డర్లో సైనికులు పోరాడుతున్న పోరాటాన్ని బట్టి అయా నీకు వందనాలు, స్తోత్రాలకు బలమును, శక్తిని, జ్ఞానమును అయా తండ్రి ఇవ్వమని అడుగుతున్నాం. వారి కుటుంబాలను దీవించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే నైనా తండ్రి సంఘమును, సంఘ కాపరును, సువార్తికును పరిచర్య చేస్తున్నాను. నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి నాయన. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. అనేక చోట్ల ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి మరి అనేక హింసలు పొందుతున్నారయ్యా, సేవకులను కొడుతున్నారయ్యా, తండ్రి చంపుతున్నారయ్యా, దిక్కులేని పరిస్థితి అయిపోతుంది అయ్యా. నీవే మాకు దిక్కునైనా, నీ ప్రజలను తండ్రినైనా సేవకులు కాపాడమని అడుగుచున్నాం. అలాగే తండ్రినైనా దిక్కులేని వారు, విధవరాలు, అనాథ వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు, సహాయం చేయండి అయినా. ఇదిగో ప్రభా తండ్రినైనా మరి సమస్యల నుంచి విడిపించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. అయ్యా మీరు సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. పనివారిని తండ్రి, నిజమైన పనివారిని తండ్రినైనా నిలబెట్టమని అడుగుచున్నాం తండ్రి, పంపించమని అడుగుచున్నాం. అలాగే ప్రభా దయ్యముల చేత, దురాత్మల చేత పిడి పీడింపబడుతున్న విడిపించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్నాను ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. అలాగే ఈరోజు ఎంతమంది అయితే తండ్రి తమ పనివాటి నిమిత్తం బయటికి వెళ్తుంటున్నారో వారి ప్రయాణాలన్నింటిలో కూడా మీరు తోడుగండి. గృహాల్లో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పాదాల చెంతకు తీసుకొని వస్తాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తాం. ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.